ఈరోజు సోమశిల, తెలుగు గంగ రెండు రిజర్వాయర్ల వల్ల 10.5 లక్షల ఎకరాలకి ఉమ్మడి nellore జిల్లాలో రైతాంగానికి ఇవాళ నీళ్లు అందిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా సోమశిలలో 63 టీఎంసీల నీళ్లు నిల్వ చేసుకోగలిగాం. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు, పనిచేసే ప్రభుత్వాలు, రైతాంగంతో కలిసి నడిచేటువంటి ప్రభుత్వాలు, గ్రామీణ అభివృద్ధి, సామాజిక అభివృద్ధిలో మనతో నడిచే ప్రభుత్వాల్ని, నాయకత్వాల్ని మనం ఎప్పుడు ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేస్తూ ఆనాడు తెలుగు గంగ ప్రాజెక్టులో ముంపు గ్రామాల్లో ఒకటి ఈ దాచూరు గ్రామం. మొట్టమొదట గ్రామాల్లో బాలకృష్ణారెడ్డి వాళ్ళది ఒకటి, వెంకటరత్నం నాయుడు గారిది ఒకటి, ఇలా గ్రామాలు ఒకటొకటిగా ఖాళీ చేస్తూ వస్తే దాచూరు, వల్లభనాయుడుపల్లి, అలాగే నెర్నూరు చివరి గ్రామాల్లో ఉంటే దాచూరికి ఒక సందర్భంలో, కొలపనాయుడుపల్లికి ఒక సందర్భంలో, nellore గ్రామానికి మరొక సందర్భంలో ఇవాళ పెద్ద పెద్ద గ్రామాలను ఏర్పాటు చేసుకొని నిధులు సమకూర్చుకొని ఇవాళ మంచి గ్రామాల కింద తీర్చిదిద్దుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో అనేకం ఈ ప్రాంతాలకు రావాలి. ఇవాళ వెంకటగిరి నియోజకవర్గంలో ఉంది మంచి ఆలోచనతో పనిచేసే నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ. మమ్మల్ని అందరినీ ఎప్పటికప్పుడు కలుపుకుంటూ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం, మీరు సహకరించండి అని చెప్పి ఎక్కడ కనబడినా మమ్మల్ని ముందుకు అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఆరాధ్య దైవం ఈ ప్రాంతానికంతా ప్రతి కుటుంబంలో పెంచలయ్య, నరసింహయ్య అనే పేర్లతోనే ప్రతి కుటుంబం ఉంటుంది. పెంచల నరసింహస్వామి ఆశీస్సులతో మన ప్రాంతం అంతా ఉంది. ఆ ఆలయాన్ని నేను ఈ ప్రాంతానికి వస్తే అది నా నియోజకవర్గమా మరొక నియోజకవర్గమా, ఈ జిల్లానా ఆ జిల్లా అనే సంబంధం నాకు లేదు. పెంచలకోనకు వెళ్ళి పెనుశిల లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు తీసుకోవడమే నాకున్న లక్ష్యం. ఆ స్వామి ఆశీస్సులతోనే ఇవాళ ఇన్ని దఫాలుగా ఇన్ని వేల లక్షల మందికి రాజకీయాలు
ఇద్దరు కూడా కలిసి రావడం చాలా శుభ పరిణామం. ఒక మంచి కళ్యాణ మండపం కట్టి జన్మించినందుకు జన్మస్థలాన్ని మర్చిపోకుండా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా తక్కువ ఖర్చుతో ఇక్కడ కళ్యాణం చేసుకునే విధంగా ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించి, వ్యాపారంగా కాదు, ఆ ఖర్చులు ఏమైతే ఉంటాయో అంతవరకే తీసుకొని ఈ ప్రాంత ప్రజలకి ఆయన మేలు చేసే విధంగా, పేదవాళ్ళు ఎవరైనా కానీ పెళ్లి చేసుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేశారు. ఆయన మనస్ఫూర్తిగా అందరూ కూడా అభినందించాలి. ఆయన ఆరోగ్యాలు ఆ వెంకటేశ్వర స్వామి నిండు నూరేళ్ళు ఇవ్వాలని కోరుకుంటూ.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.